tirupati కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాయలవారి విగ్రహం నాసిరకంగా ఉందని, వెంటనే కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని tirupati జిల్లా కాపునాడు సంఘం అధ్యక్షులు సరితా నాగరాజు రాయల్ విజ్ఞప్తి చేశారు. tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ttd శిల్పారామంలో స్టోన్తో తయారు చేసిన విగ్రహాలు రెండు ఉన్నాయి ఇక్కడ. అది ఒకటి పెట్టండి. అది పెట్టలేని పరిస్థితుల్లో మీరు కాంచి విగ్రహాన్ని పెట్టండి. అది పెట్టలేని పరిస్థితి ఉంటే ప్రకాశం పంతులు పార్కులో ఏ విగ్రహం ఉందో ఆ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠ చేయాలనేసి మేము కోరుతున్నాం. మీరు ఊరికే అట్ట ఏదో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. మా వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు. దయచేసి మళ్ళా వచ్చి కూడా మిమ్మల్ని కలవడం జరుగుతుంది. మీరు ఇమ్మీడియట్గా కూడా అది చేయాల్సిన అవసరం ఉంది. చేసి దానికి చుట్టూ ఫెన్సింగ్ వేయాలి. అలాగే గతంలో ఉన్న గిరీశ కమిషనర్ గారు మా విగ్రహం తొలగించిన రోజే మాకు ప్రామిస్ చేశాడు. మేము ఖచ్చితంగా నేను ఇదే ప్లేస్లో పెట్టిస్తానేసి ఆయన నోటు కూడా రాసి పెట్టాడు. ఆ విధంగా పరిధిలోకి తీసుకుని ఈరోజు ఉపమేయర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో పెట్టించినందుకు సంతోషం, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అయితే ఇలా కాదు, ఇదేమిటంటే ఇది ప్రతి ఒక్కరూ అటు తడతా ఉంటే ఎవరో మాకు గిట్టని వాళ్ళు ఎవరన్నా వచ్చి అటు పట్టు లాగేసినా కూడా ఊడిపోయే.